అమ్మా, మీకు విషయం చెప్తున్నాను, ధైర్యంగా ఉండాలి. మనకి ధైర్యం మించిన మెడిసిన్ ఏదీ లేదు. అర్థమైందా మీకు? దేవుడు ఇంకా ఇలా ఉన్నారు అనుకుంటే మనకి మీరు బాధపడకండి, అస్సలు అస్సలు ఏడవకూడదు. రేపు పొద్దున్న నేను మీ దగ్గరకు వచ్చి కనిపించినా కూడా మీరు నా దగ్గర ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. అలాగేనా? ఎందుకంటే ఒక పక్క పిల్లలు ఉన్నారు, ధైర్యంగా ఉండాలి. ఏం కాదు, ఇంతకన్నా పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు జరిగిన వాళ్ళు కూడా ఈరోజు సర్వైవ్ అయ్యి చక్కగా హ్యాపీగా వాళ్ళ లైఫ్ డీల్ చేస్తున్నారు కదా.
అదే మీరు వచ్చి కనిపిస్తే నాకు ఇంకా ఇంకెక్కువగా నాకు హ్యాపీనెస్ ఉంటదని చెప్పి
తప్పకుండా తప్పకుండా వస్తానమ్మా. కొంచెం టైం సెట్ చేసుకొని మీ గురించి పర్టికులర్గా నేను శ్రీకాకుళం వస్తాను, సరేనా? ఓకే. మీకు ఎప్పుడైనా మాట్లాడాలి అనిపిస్తే కనుక డెఫినెట్గా వీడియో కాల్ చేయండి, నేను మాట్లాడతాను. ధైర్యంగా ఉండండి ఏమా, జాగ్రత్త, ఓకేనా? నవ్వుతూ ఉండాలి, నవ్వితే చాలా చక్కగా ఉండాలి, నవ్వుతూ ఉండండి ఏమా. Thank you.
ఈవిడ మా అక్క అండి, మొత్తం అంతా ఆవిడే చూసుకుంటారు నాకు.
బాధపడకూడదు అమ్మ. నమస్కారం అమ్మ. అమ్మ నమస్కారం తల్లి, ఎలా ఉన్నారు మీరు? ఓకే, వస్తానమ్మా, వీలు చూసి.
తన చెల్లి అనమాట, తను మొత్తం అంతా ఆవిడే చూసుకుంటారు.
ఓ thank you. నిజం,
ఇట్లా టీవీలో చూడడమే బయట.
నేను వస్తాను, మీ ఇంటికి వస్తాను కదా, అప్పుడు చూద్దరు కానీ.
అదే అదే మాకు మీరంటే బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ, మీ మాట అంతా బాగా నచ్చుతుంది మాకు.
అవునవును.
ఇదిగోండి మా పాప మేడం తను.
హాయ్ తల్లి, నమస్తే, ఎలా ఉన్నావు? బాగున్నావు. ఏం చదువుతున్నావు? 8th క్లాసా? ఓ బాబు అబ్బాయా? హాయ్ నాన్న, ఏం పేరు నీ పేరు? రిషిత్. ఏం చదువుతున్నావు అమ్మా? 6th. Okay good. వస్తానే నేను మీ దగ్గరికి ఒకరోజు. అమ్మ జాగ్రత్త, అమ్మని ఎప్పుడు నవ్వుతూ పెట్టాలి. అమ్మని బాగా చూసుకుంటున్నావా నువ్వు? ఓ వెనకాతలు దాక్కుంటుంది. ఓకేనమ్మా, జాగ్రత్త. అమ్మకు ఒకసారి చూపించు. ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా. ఓకే, నమస్తే అమ్మా. నమస్తే.